Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. సో మనకేంటంటే కామెడీ ఇదివరకుతో చూసుకుంటే ఇప్పుడు చాలా మారిపోయిందనే చెప్పాలి. అంటే ఆహ్, ఇదివరకు ఒకలాంటి కామెడీ చూస్తూ పెరిగాము. ఇప్పుడు వేరే రకమైన కామెడీ, ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, ఎదుటి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం, డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడడం, ఇవే కామెడీ అయిపోయినట్లుగా అలా కొన్ని వస్తున్నాయి మనకి ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేకపోతే వీడియోస్ కానివ్వండి, ఇట్లాంటివి. అంటే using of bad words or ఇలాంటి అభ్యంతరకరమైన ఒక విషయాలను మాట్లాడడం అనేది ఓకే అన్నట్టుగా జనరలైజ్ చేసేస్తున్నారు. అంతెందుకండి, నా చిన్నప్పుడు నాకు ఇప్పటికీ గుర్తు, నేను హాస్టల్ నుంచి ఇంటికి వచ్చాను ఒకసారి హాలిడేస్కి. నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా. ఇంటికి వచ్చినప్పుడు ఏదో మాటల్లో, చెల్లితో ఏదో మాటల్లో నీ డాడీ అని అది తిట్టులాగా ఎలా వాడతామో అలా అన్నా అనమాట. దానికి మా అమ్మ చాలా కోప్పడి, ఇదన్నీ తప్పు మాటలు, ఇవన్నీ బ్యాడ్ వర్డ్స్, ఇట్లాంటివి మాట్లాడకూడదు, చదువుకున్న దానివే కదా, అది ఇది అని చెప్పి నన్ను బాగా తిట్టింది ఆ రోజు. అంటే నేను హాస్టల్లో ఉండేదాన్ని కాబట్టి అక్కడ ఎవరో మాట్లాడుతుంటే విన్నాను. మరి మంచి ఎవరు క్యాచ్ చేసినా క్యాచ్ చేయకపోయినా చెడు త్వరగా క్యాచ్ చేసేస్తూ ఉంటాము. సో ఇట్లాంటిది ఏదో ఫ్యాన్సీ వర్డ్స్ లాగా అనిపించి పిల్లలు త్వరగా పిక్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆ కేటగిరీలో నేను కూడా ఉన్నాను. సో నేను కూడా అలాగే ఆ వర్డ్ని యూజ్ చేసేసరికి మా అమ్మ చాలా కోప్పడి తిట్టింది, అట్లాగా మాట్లాడకూడదు అని చాలా స్ట్రాంగ్గా చెప్పింది. నాకు అది ఇప్పటికీ బాగా గుర్తు. అది ఎప్పుడు నా చిన్నప్పుడు, నా స్కూల్ డేస్లో ఉన్నప్పుడు కదా, ఆల్మోస్ట్ నేను నైన్త్ టెన్త్ చదువుతున్నప్పుడు. బట్ ఆ విషయాన్ని అంత స్ట్రాంగ్గా చెప్పడం వల్ల ఒక ఓహో ఇది ఒక తప్పు వర్డ్, ఇట్లాంటి వర్డ్స్ మనం మాట్లాడకూడదు అనే విషయం నాకు నాటుకుంది నా బ్రెయిన్లో. సో అందుకని ఎప్పుడు తప్పుడు మాటలు మాట్లాడడం లాంటివి ఏం చేయలేదు. బట్ ఇప్పుడు చూసుకుంటే అసలు ఆ వర్డ్ సినిమాల్లో, సీరియల్లో, జోకుల్లో, అన్నిట్లో అది అసలు తిట్టు కూడా కాదు అన్నట్లుగా అయిపోయింది అనమాట. మా అమ్మ అప్పుడు నేను ఏదో బూత్ మాట మాట్లాడేసినట్టుగా, మీకు అర్థమైంది కదండి, నీ డాడీ అనేది మనం ఎలా అంటాము, నేను డాడీ అనేది ఇంగ్లీష్లో అన్న, దాన్ని తెలుగులో అంటే. సో అలాగా దాన్ని బూతు మాట మాట్లాడినంతగా మా అమ్మ కోప్పడింది. బట్ ఇప్పుడు అసలు ఆ వర్డ్ అనేది జస్ట్ కామన్, ఏమంటారు, ఊత పదాల్లాగా అయిపోయినాయి అనమాట. మీ మమ్మీ, నీ డాడీ, ఇట్లాంటివన్నీ జస్ట్ కామన్ వర్డ్స్ లాగా అయిపోయినాయి. ఇంకా కొంచెం కల్చర్ మారిపోయి ఇప్పుడంతా ఇంగ్లీష్ మీడియం పిల్లలు కదా, తెలుగులో మాట్లాడితే బూతు, ఇంగ్లీష్లో మాట్లాడితే పాష్ అన్నట్టు అయిపోయింది అనమాట. ఇంగ్లీష్లో బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం అనేది స్టైల్ అనుకుంటారు పిల్లలు. మా పిల్లలకు కూడా అదే చెప్తుంటానండి. ఎందుకంటే పేరెంట్స్గా మనకు ఆ బాధ్యత ఉంది. నాకు ఎలా అయితే మా అమ్మ చెప్పి అలా మాట్లాడకూడదు అని ఎలా కండెమ్ చేసి ఇంత గట్టిగా చెప్పిందో, నా పిల్లలకి నేను అలాగే చెప్పగలిగి ఉండాలి. లేకపోతే వాళ్ళు అదే అనుకొని దాన్నే కొనసాగిస్తూ ఉంటారు. సో ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన ఆ వర్డ్ ఏమి మంచి వర్డ్ అయిపోదు, తెలుగులో మాట్లాడినంత మాత్రాన ఆ వర్డ్ ఏమో బూత్ అయిపోదు. సో ఎలాగా కూడా మాట్లాడకూడదు. ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ అంటే కొంచెం ఎదిగిన తర్వాత, ఎస్పెషల్లీ టీనేజ్ దాటి ఇంకా కొంచెం అడాలసెన్స్లోకి దాటి అంతా పెరుగుతున్నప్పుడు వాళ్ళు రకరకాల వర్డ్స్కి ఎక్స్పోజ్ అవ్వడం, అంటే కొత్త కొత్త వర్డ్స్ తెలుసుకోవడం, కొత్తగా కొంచెం మైండ్ యొక్క పరిపక్వత పెరగడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటారు కదా. సో అలాంటి టైంలో మనం ఇంకా ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి. ఆబ్వియస్లీ మనం ఎలా అయితే మన పెంపకం ఒక రిఫ్లెక్షన్ ఖచ్చితంగా పిల్లల పైన ఉంటుంది. ఎందుకంటే ఏ పిల్లవాడు, ఏ పాప, ఎవరు ఏం తప్పు చేసినా ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్నే అంటారు. ఎందుకంటే కానీ ఈ సొసైటీలోకి వదిలేసినంత మాత్రాన మన బాధ్యత అయిపోయినట్టు కాదు కదా. మనం మంచి సిటిజన్స్గా వాళ్ళని పెంచాలి. సొసైటీ పట్ల ఎటువంటి నెగిటివిటీ వాళ్ళు చల్లకుండా, అట్లీస్ట్ పాజిటివ్ చేసినా చేయకపోయినా నెగిటివిటీ మాత్రం చల్లకుండా చూసుకోవాలి. సో ఎవరైనా సరే పేరెంట్స్నే అంటారు, ఎలా పెంచారు నిన్ను అని చెప్పి. సో మనం మోస్ట్ ఆఫ్ the మన వ్యూవర్స్లో ఎక్కువ మంది పేరెంట్స్ ఉంటారు కాబట్టి మన పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు ఏమన్నా రాంగ్ వర్డ్స్, బ్యాడ్ వర్డ్స్ లాంటివి యూజ్ చేస్తున్నారా, ఇన్ కేస్ యూజ్ చేసినా అదేదో స్టైల్గా ఏమన్నా ఫీల్ అవుతున్నారా, ఇట్లాంటివి మనం ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా అంటే మనం టీవీ చూసేటప్పుడు, సినిమా చూసేటప్పుడు ఇట్లాంటి వర్డ్ అప్పుడు కూడా వచ్చేస్తున్నాయి, అట్లాంటి వర్డ్స్ అట్లానే ఉంటున్నాయి కొన్ని కొన్ని. సో అలాంటప్పుడు వాళ్ళని అట్లీస్ట్ వాళ్ళ రియాక్షన్ మనం అబ్జర్వ్ చేయాలి. అది బ్యాడ్ వర్డ్ అని వీడు అబ్జర్వ్ చేశాడా, అబ్జర్వ్ చేస్తే దాన్ని ఎలా రియాక్ట్ అయ్యాలి, నాన్న ఇట్లాంటివి కాదు, అలాంటివి మాట్లాడకూడదు అని మనం చెప్పగలిగేలాగా ఉండాలి. పిల్లలు చెప్తే వింటారండి. అంటే చిన్నప్పటి నుంచి చెప్తే ఖచ్చితంగా వింటారు. ఒకేసారి పెద్దయ్యాక మనం సడన్గా ఇప్పటికిప్పుడు మేల్కొని వాళ్ళని మంచి దారిలో పెట్టేయాలి అంటే అవ్వదు. మన ఎవ్రీడే లైఫ్ స్టైల్లో వాళ్ళని చూస్తూ ఉండాలి. వాళ్ళకి తప్పు అని అన్నప్పుడు వెంటనే మనం కండెమ్ చేసి చెప్పాలి, నాన్న ఇది కాదు ఇది అని. ఎందుకంటే మనం అందరం ఈ సొసైటీలో పుట్టి పెరిగిన వాళ్ళమే, ఇందులోనే బతకాలి, ఇందు నుంచి ఇక్కడే ఉండాలి. సో అట్లాంటి ఒక సొసైటీలో ఇలాంటి బ్యాడ్ ఇంప్రెషన్స్, ఇట్లాంటి బ్యాడ్ థింగ్స్ జనరలైజ్ చేసేయకూడదు. వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు కాబట్టి ఇది జనరల్గా ఓకే, this is acceptable అనేది కాదు. Bad word is always a bad word. You can't use foul language. Especially పిల్లలున్న తల్లిదండ్రులు మీ పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు, ఏం వర్డ్స్ యూస్ చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి కొత్త కొత్త ఏం నేర్చుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా కాలేజీలో అడుగుపెట్టే వాళ్ళు ఉంటారు, కాలేజీలో ఇంకా ఎక్కువ అన్నీ మన దగ్గర షేర్ చేసుకోరు పిల్లలు. ఒక్కసారి వాళ్ళకు ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఇట్లాంటి ఒక టీం ఏర్పడిపోయిందంటే తెలిపి అక్కడే ఉంటారు. కానీ మనం ఎప్పటికప్పుడు మన ప్రయత్నంగా మనం చేయాలి, వాళ్ళని అబ్జర్వ్ చేయాలి, ఎట్లాంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడూ ఒకలా ఉంటారు. తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలు ఉన్నతంగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, అందరి చేత మంచి అనిపించుకోవాలనే అనుకుంటారు. ఎవరు వాళ్ళ పిల్లలు చెడిపోవాలి, పిచ్చి మాటలు మాట్లాడాలి ఇలాగే ఎవరు అనుకోరు. కాకపోతే ఎక్కడో మన క్యాలిక్యులేషన్ మిస్ అయ్యి ఒక్కొక్కసారి వాళ్ళు తప్పు దారిలో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మనకు వీలైనంత అల్టిమేట్గా దీన్ని ఎవరు ఎవరు మార్చలేరు, కానీ మనకి వీలైనంత మన పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం, ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన ఫ్యాన్సీ వర్డ్స్ అయిపోవునని చెప్పడము, ఇట్లాంటివన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చేస్తూ ఉండి మన పిల్లల్ని అయితే అట్లీస్ట్, ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళే కదా, నెక్స్ట్ వాళ్ళే పెరిగి పెద్ద యూత్ అవుతారు. యూత్ చిన్నపిల్లలు ఇప్పుడు కొంచెం టీనేజ్లో ఉండే వాళ్ళు ఇట్లాంటి ట్రోలింగ్ వీడియోస్, రోస్టింగ్ వీడియోస్కి ఎక్కువ చూస్తూ ఉంటారు, వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారు అని అనిపిస్తుంది. కానీ ఆ ఇంపాక్ట్ వీళ్ళ పైన పడకూడదు. అక్కడ ఆ యూట్యూబర్ యూజ్ చేసిన వర్డ్ ఇక్కడ నువ్వు యూజ్ చేసావు అని అంటే అది బ్యాడ్ వర్డ్ అని తెలిసి కూడా there is nothing different. So మన పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అన్నది మనం చూస్తూ ఉండాలి. తల్లిదండ్రులుగా మనకు ఆ బాధ్యత ఉంది అని అనిపిస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు. అండ్ ఒక విషయాన్ని చూసేటప్పుడు దానిలో ఉన్న పాజిటివిటీని చూసేలాగా, దాన్ని అసహ్యకరంగానో అభ్యంతరకరంగానో అంతెందుకండి నెగిటివ్గానో అసలు చూసి అందులో ఉన్న ఒక నెగిటివ్ ఆస్పెక్ట్స్ వాళ్ళకి కనిపించేలాగా చూడకూడదు. అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి ఫోన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ ఏజ్తో లాగిన్ అయ్యి ఇవ్వడం బెటర్. ఎందుకంటే ఏజ్ మనం మన ఫోన్ ఇచ్చామనుకోండి, మన ఫోన్లో మన ఏజ్తో లాగిన్ అయి ఉంటాం. సో మనకి ఎటువంటి ఫిల్టర్స్ ఉండవు, రకరకాలు వస్తూ ఉంటాయి. అదే పిల్లలకి ఫిల్టర్ అవసరం, అవి ఇంపాక్ట్ చేస్తాయి వాళ్ళని. సో వాళ్ళ ఏజ్ తోటి లాగిన్ అయ్యి వాళ్ళ పర్సనల్ అకౌంట్లో వీడియోస్ చూసేలాగానే చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ అనేది సర్వసాధారణం అయిపోయింది. అండ్ దానికి కూడా ఒక లిమిటేషన్ ఇచ్చి ఈ టైం నుంచి ఈ టైం వరకు you can have your mobile అని ఒక టైం లిమిటేషన్ ఇచ్చి దాంట్లో వాళ్ళ అకౌంట్తోనే లాగిన్ అయ్యి వాళ్ళ ఏజ్ ప్రకారం చూసేలాగా, ఎందుకంటే అప్పుడు వాళ్ళ ఏజ్ ప్రకారం వీళ్ళ వీడియోస్ ఫిల్టర్ అవుతాయి కాబట్టి. సో అలా ఇవ్వడం బెటర్. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ చూసి ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడి మళ్ళీ వాళ్ళని మంచి దారిలో I mean వాళ్ళకి మళ్ళీ వాళ్ళని తిట్టో క్లాస్ పీకో ఏదో ఒకటి చేసి మళ్ళీ వాళ్ళని అది తప్పు నాన్న ఇది మంచిది అని చెప్పడం ఇదంతా లేనిపోని తలకాయ నొప్పి కదా. సో అందుకని ఫిల్టర్ అయిపోయి వాళ్ళకి సంబంధించిన వీడియోలు మాత్రమే వాళ్ళకి వచ్చేలాగా చూసుకొని దానికి ఇవ్వడం బెటర్. ఫోన్ వీలైనంత తక్కువ ఇవ్వడమే ఇవ్వడమే బెటర్. కానీ అసలు ఇవ్వకుండా ఇప్పుడు వర్కౌట్ అవ్వట్లేదు, because అలాగే నడుస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం కానివ్వండి, వాళ్ళ స్కూల్లో అందరూ కలిపి ఇంటరాక్ట్ అవ్వడానికి కానివ్వండి, వీళ్ళు ఇలాంటివన్నీ చూసి ఇలాంటివన్నీ మార్చి దాని ద్వారా మాట్లాడుకుంటారు కాబట్టి ఫోన్ కంప్లీట్గా బ్లా బ్యాన్ అయితే చేయలేం. ఎందుకంటే everything is social media నా, ఒక యూట్యూబ్ అనే కాదు, you have many more other apps కూడా. సో దాన్ని కంప్లీట్గా అవాయిడ్ అయితే చేయలేం, కానీ మనం చేయాల్సిన జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ వీడియో పరంగా నేను చెప్పేది ఏంటంటే పిల్లలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా please don't encourage your kids to use foul language or bad words. అది ఇంగ్లీష్ కానివ్వండి, తెలుగు కానివ్వండి. మా పిల్లలు చెప్తే వినట్లేదు అని అంటే కొట్టి చెప్పండి, పర్వాలేదు. తప్పు మాటలు మాట్లాడడం కన్నా ఎదుటి వాళ్ళ గురించి మన పిల్లలు మనం కొట్టడం తప్పేం కాదు అని నేను అనుకుంటాను. చెప్పండి, ఒకసారి చెప్పండి, రెండుసార్లు చెప్పండి, సీరియస్గా చెప్పండి, పదిసార్లు చెప్పండి, అవసరమైతే కొట్టండి కూడా. ఎందుకంటే పెద్ద అయ్యాక వాళ్ళు ఇలాగ ఒకటి అయ్యి బయట ఒక పెద్ద విలన్ లాగా అవ్వడం కన్నా ఇదే బెటర్ అని నా ఉద్దేశం. సో నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ నన్ను క్షమించండి. సో ఈ వీడియో ముఖంగా నేను చెప్పదలుచుకున్నది ఇదే. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.